Hi viewers, welcome to Konaseema traveller. Goli soda ఈ మాట మనం ఎప్పుడో విన్నాము. అయితే ఈ తరానికి కూడా ఈయన గోలీ సోడాలు మనకు అందిస్తున్నారు. ఈయన వీర వెంకట సత్యనారాయణ గారు. అయితే ఇది ఎక్కడో కాదండి, మన konaseemaలోని ambajipeta మండలం k.pedhapudi గ్రామంలో ఈయన ఇంకా ఒక thopudu bandi తోసుకుంటూ ఈయన సోడాలు అమ్ముతున్నాడు. గత యాభై సంవత్సరాల నుంచి వీర వెంకట సత్యనారాయణ గారు ఇదే వృత్తిని కొనసాగిస్తున్నారని చెప్పారు మాతో. అయితే k.pedhapudi అలాగే pulletikuru గ్రామాల్లో ఈయన ఈ గోలీ సోడాను అమ్ అమ్ముతారంట. ఇలాగా తోపుడు బండిపై తోసుకుంటూ. చూశారు కదా, ఇదేనండి ఆ బండి. ఈ బండి ఆ సంచుల కింద సోడాలు ఉన్నాయి. nimma soda, మామూలుగా ఐస్ సోడా ఈయన దగ్గర అందుబాటులో ఉంటాయి.
అలా ఉండదు.
తాతయ్య గారు, ఏంటి స్పెషల్ ఏంటి సోడా?
కాదు, నేను మీ కా- ఇక్కడ కాలేజీలో చదివినప్పుడు చాలాసార్లు మీ సోడా తాగాను.
పైగా అంటారు పెద్ద పెద్ద ఓనర్లు అంటారు, పదిహేను వేలు మీ ఊరు కొత్తపేట అమలాపురం వాళ్ళు పుణ్యం అంతా ఇక్కడ చేసేవారు, కాశీ లెక్కలు తీయట్లేదు.
ఉమ్, ఉమ్.
పది రూపాయలు అమ్మి కూడా కాలుగడ్డ కట్టి ఐదు రూపాయలు అమ్ముతున్నాడు, కూలి పని రాదు. ధర్మం అంటే తక్కువ ఏమండి
ఎక్కడ పడతారండి? ఎక్కడ పడతారు మీరు? ఇంటి దగ్గరే పడతారా?
ఈ ఈ హౌస్ ఇక్కడే.
అంటే మీకు బయట ఐదు వందలు అమ్మదండి ఇది.
ఏ, నేను ఇక్కడ pulletikuru కాలేజీలో చదివినప్పుడు మీ దగ్గర తాగాను, నాకు ఉంటుంది సార్.
అయినా నాకు పాపం పని కట్టుకుని కారు ఆర్టీసీ కారు ఆర్టీ పది వస్తారు పిల్లలు.
ఉమ్,
అలాంటి పిల్లలు పుల్లెటుకులు వంద మంది ఉంటారు, ఓ శాఖలెట్ల కింద వెళ్ళిపోతుంది.
అవును.
అదే తప్ప గర్వపడతాం, రేట్ ఎక్కువ ఉంటాం అలాంటి యాభై ఏళ్ళు అవుతుంది.
ఎప్పటి నుంచి చేస్తున్నారండి మీరు ఇది? యాభై ఏళ్ళ నుంచి ఇదే పని అండి. ఏముంటాయండి nimma soda?
మామూలు సోడా పది పైసలు అప్పుడు సోడా.
అదే చాలా సంవత్సరాల తర్వాత నేను కనీసం ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ- ఈయన సోడా తాగుతున్నాను. ఇక్కడ pulletikuru కాలేజీలో నేను చదివినప్పుడు, కాలేజీ బయటకు వచ్చినప్పుడు, ఇంటర్ బ్రేక్ బెల్లకి బయటకు వచ్చినప్పుడు ఈయన దగ్గర తాగిపోయి, మళ్ళీ చాలా తర్వాత మళ్ళీ తాగుతున్నాను. ఇది తాగాను.
కాలేజీలో రత్నం గారు ఒకటి, ప్రిన్సిపల్ గారు ఒకటి, రెండు
ఆ రత్నం గారు ప్రిన్సిపల్ గారు
ఇదే సార్ తీయండి, గుడ్డలు సార్ తీయండి.
రెండు దెబ్బలాటలు.
ఏం పేరండి మీ పేరు?
దాసరి వెంకట సత్యనారాయణ
పుల్లెడుగు ఇక్కడ pedhapudi అండి మీది.
pulletikuru మొత్తం ఎన్ని ఈయన ఇలాగే తిరుగుతారు తోసుకుంటూ వెళ్తూ. ఫేమస్ pulletikuru.
మొన్న సినిమా షూటింగ్ వాళ్ళు అడిగారు పదివేలు ఇస్తామన్నారు, వద్దన్న బండ్లు కూడా.
వెళ్తారండి మీరు ఇలాగా?
ఇక్కడికే కదా pulletikuru దేవుని హాస్పిటల్లోకి వెళ్ళిపోతాను.
అక్కడ దాకా వెళ్తారండి.
pulletikuru దాకా వెళ్తారు, మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు.
అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు.
ఈయన ఓన్లీ pulletikuru pedhapudi.
ఏంటి
ఇవాళ ఏసు కూడా భోజనం పెట్టుకుంటారండి అక్కడ బండకాడ.
అక్కడ
ఇప్పుడు ఏంటంటే nimma soda, ఇంకేమున్నాయి మీ దగ్గర?
మామూలు సోడా
మామూలు సార్
మామూలు సోడా.
మూడు రూపాయలు అమ్ముతారు మామూలు సోడా, అందరూ ఐదు రూపాయలు అమ్ముతారు.
ఇది వరకండి
ఈ వరకు అయితే పది పైసలు చాలా సేమంటి డబ్బులు.
పది పది పది.
ఎక్కడ పువ్వు.
అప్పుడు మేము తాగినప్పుడు.
పది పైసలు మొదలుకొని ఇప్పుడు ఐదు రూపాయలు అమ్ముతున్నారంట. ఇలా ఈయన thopudu బండిపై తోసుకుంటూ ఈ గ్రామాలన్నింటికి కూడా సోడాలు అమ్ముతారు. అయితే pedhapudi కి రావులమ్మ తల్లి టెంపుల్ ఫేమస్ అయితే రెండోది ఈ సోడా అని చెప్పొచ్చు. చూసారు కదండి, మీరు కూడా ఇలా వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఈ సోడాను ఒకసారి టేస్ట్ చేయండి.